యాక్చువల్లీ ముసిగేసి ఇప్పుడు ముసి అంటే క్లారిటీ చెప్తాను, మీరు ఒకటి చెప్తే క్లారిటీ
ఏది తీసుకునేది ఇటు ఇటు దీని ఇట్లా అటు తిందాం అనుకుని అటు పోయారు.
ఇది మొత్తం 72,50,000 రూపాయల క్యాష్ అండి. ఇది దెబోరాల గర్ల్స్ హోమ్ అని ప్రసాద్ నగర్ దాంట్లో ఒక ఇది మామూలుగా ఒక ఆర్ఫన్స్ స్కూల్ అది. దానికి సంబంధించిన ఒక రూమ్లో డాక్టర్ రవితేజ అని డెంటిస్ట్ ఆయన మనకి ఇక్కడ మన హరిహర్నాథ్ హాస్పిటల్ ఆపోజిట్లో ఆయనకు ఒక ప్రాక్టీస్ కూడా ఉంది. ఆయన అక్కడే ఉంటాడు పక్కన. ఈ రూమ్ కూడా అతనే వాడుకుంటుంటాడంట. ఇది రిక్వెస్ట్ మీద అప్పుడప్పుడు వచ్చి ఆ రూమ్లో అతను పడుకుంటూ ఉంటాడు. అతని పేరు బోరుగడ్డ రవితేజ, డెంటల్ డాక్టర్ ఆయన.
గోరుగడ్డ.
బోరుగడ్డ.
బోరుగడ్డ.
యాక్చువల్లీ ఇతన్ని కస్టడీలో సుమారు 72,50,000 రూపాయలు క్యాష్ అనేది సీజ్ అయిందండి. ఆన్ ఇన్ఫర్మేషన్ మీద ఇది రైడ్ చేసినప్పుడు మేము మరియు ఎంసీసీ టీము, ఫ్లయింగ్ స్క్వాడ్ మరియు 2 టౌన్ ఎస్ఐస్ మన స్టాఫ్ స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద అన్నీ కూడా చట్టపరమైన అన్ని చర్యలు తీసుకొని ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ తోటి రైడ్ చేయడం జరిగింది. జరిగినప్పుడు ఈ మొత్తం 72,50,000 రూపాయలు దొరికింది. దీంట్లో ఆ డినామినేషన్స్ కూడా మనం లెక్కేసాము. 116 కట్టలు 500 నోట్లు ఉన్నాయండి దీంట్లో. తర్వాత 5 కట్టలు 2000 రూపాయల నోట్లు మరియు 40 కట్టలు 100 రూపాయల నోట్లు, ఒక్కొక్క కట్ట 100, అట్లాగే ఒక 10 కట్టలు 50 రూపాయల నోట్లు, 100 కట్ట ఒక్కొక్కటి, మొత్తం కలిసి 72,50,000 రూపాయలు సీజ్ చేయడం జరిగింది.